Asinganam బ్రతకాలి. అందుకే వాక్యం చాలా ప్రాముఖ్యం andangba. Aitene Bagu Birinda kambola migal unji tanuban tinji lengan baru pinyam botar kinol taida garberem batene nyanang asus asus bete tinji lengan <coughs> Telugu ba kinol tai. తన యెడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమన్ లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును. Sanala garbenba erong le narkutin gukutin downam senta gamangtung tene tonanan jepsele yayin jepsele gamangtung bagu birinda kambolengan sanle gamangtung gamangtungan kambari odadde sale nagani jenitin apsele yedin saite kanapsele gamangtung galamben apsele bangsa royongan deku tena onnamji ganluge palege oblingben apsele nyeng gamangtung kalam nagasa kanapsele gamangtung aninji ba tamam berna do gamangtung yang gamaniji ganlu teje do onnam bantong teji sakai loge janadi ko dengan nyatenji kanapsele gamangtung amanna berna marenda kan sanusu beran siring tanaku bansi koja amana terang di balan dekono do amana nyana lenda amang ganu gunyang gam ruang di sana nomor dengan agar bertenai. Amen. Tenalen galam tabe Asa abai raja garbab dengan dakul nayam dengan kanodarban kituang gejaite ప్రతి ఒక్కడికి రాజు కానీ లేకపోతే మంత్రి కానీ తోనానోడే బోన్యాంగోడే గమంతుంగ కనోడారన్ గిజైతే గమ్ దక్కుతేనే ఏ చెప్ప కనోడార్ లింగం ఏదిగామిదంటే లోకమంతటా యెహోవా కను దృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. కానీ బరి ఓడా దేశాలని కితుంగ అగని కితుంగ అమోడల్ గిగితే do ఎవడెవడు అని బోతు బోతే రబాంగ్ బెనప్సెల అని గిగిజేతే అభయాతడన్ యథార్థ హృదయం కలిగిన వారు ఎదసెలే బలపరచడానికి యథార్థ హృదయం అగరంగా బంగ్స మొన్నాన్ బంగ్స జీన్ బంగ్స జంగాడ అడుగుతున్నామనరా ఏ చెప్ప కనుంబ్రి అని అసాజితను అయం లేంగన్ ఒక ఆయన ఇక్కడ కనిపిస్తున్నాడు అని మతి తప్పి ప్రవర్తించినట్టుగా చూశాడు.
Ete gije tumilenan యథార్థ హృదయం, bangsa derna boy, bangsa derna amar, mari ji boy, mari derna amar కనిపెడతా ఉన్నారు. కానీ ఒకడు కనిపిస్తున్నాడు, ఏం తప్పి ప్రవర్తిస్తున్నాడట? మతి తప్పి. ఏ తప్పి అట? అండంగా బంగ్సాలే ఏమి తప్పిందట? మతి తప్పింది. అసలు ఏం చేయడం వల్ల మతి తప్పింది? ఆసారాజు ఉన్నాడు, లేకపోతే ఎవరెవరో ఎవరెవరు ఉన్నారు. కానీ లోకమంతా చూసినప్పుడు యథార్థ హృదయుడు మాత్రమే చూడాలనుకున్నాడు. ఎటువంటి వారట? సద్భక్తి అంటారు. సద్భక్తి అన్సులోలింగ చిత్రే ఉంగరింగ చిత్రే మంచి డెర్నామర్ కనిపించాలనుకున్నాడు. కానీ దనేమరంజి ముందు చూస్తాడట ఎవడు? దేవుడు. కానీ ఇక్కడ దనేమరని ఎటువంటి వాడట? మతి తప్పిపోయిందట. మతి తప్పి ప్రవర్తిస్తున్నవాడు ఒకడు చూశాడు. అయితే ఎంతేలు కన్నా నీ మతి తప్పింది గాళ్ళ బెండెన్ జైతాలింగ నాంబే కినల్ భక్తు గుర్జిలింగ గుర్జిలింగ కినల్బా ఏం చేయడం వల్ల మతి తప్పినట్టుగా తేనె దేవుడు చూస్తాడు అన్నదే నాకు గలంతబే కినల్ నుంచి గుర్జిలింగ. అదే రెండు దినత గ్రంథము పదహారు ఏడు లింగ.
Kon ayam lengan Hanani roita kimbar Juda narajan ason Asan amangban yere gamete. Aman gamat kitungnam amang lengan geb dederembe Surya rajan amang lengan dedere kan asang Surya rajan asnu marenji silem nam saring adure
ఉమ్
adureji.
తప్పించుకుని తెలుగు బాతకేనల్బా. ఆ కాలమందు దీర్ఘదర్శి అయిన హనాని హనాని గామ్లే కునాయం లేంగన్ అబోయ్ తుమ్మగి మరడకోలే ఆన్యమన్ హనాని యూదరాజైన ఆసా యొద్దకు వచ్చి అతనితో ఇలాగూ ప్రకటించెను, నీవు నీ దేవుడైన యెహోవాను నమ్మకొనక సిరియా రాజును నమ్ముకొంటివే. మతి తప్పడం అంటే ఏంటి? నిజమైన దేవుడు ఉన్నాడు, ఈడు ఎవడి మీద నమ్ముతున్నాడు? రాజుల మీద నమ్ముతున్నాడు. ఈయన మళ్ళా రాజు ఏ చెప్ప కనాని రాజు ఇంకా ఇంకో రాజు మీద నమ్ముతున్నాడు, నమ్మకం ఉన్నాడు. అసలైన రాజు విడిచిపెట్టేశాడు. పోతే యెహోవా, యెహోవాను విడిచిపెట్టుకొని ఆమన్ సిరియా రాజు మీద నమ్ముకున్నావు కాబట్టి దేవుడు ఏమన్నాడంటే మతి తప్పినాడు. కనేనగో ఆమన్ ఏం తప్పిందట? మతి లేదు, బుద్ధి లేదు. నిజమైన దేవుడు పోషించేవాడు. గను రన్ రింగ్ గేన్ డాగాన్ జను మంగ్ గండ్రు ఊరున అతితాయినామన్ లెమ్లబే. ఏం చేసేవాళ్ళం అప్పుడు? ఆబాయ్ బునిం ఆబాయ్ అరెంగ్ అప్పుడు రా జోజన్ జువాంజి ఏ చెప్ప ఆబాయ్ అరాని ఎతేలజీ Lemlu jana mati tappoyaru. Kananinjina mati tappoyadu. Bote Asa. Botara bota amungban dederneten, Siria rajun amung dederneten. Antena sabjaitan tinjilengneten gametante, యథార్థ హృదయం చూశాడు కానీ లోకమంతటా, మొత్తం ప్రపంచమంతటా ఏ హృదయం కావాలనుకున్నాడు దేవుడు? యథార్థ హృదయం. కానీ మతి తప్పిన వాడు దొరికాడు ఇక్కడ. ఎంతైనా మతి తప్పాడు కాన బెండే నిజమైన దేవుడు కాదనేసుకొని రాజుల దగ్గర తేనాని డెడ్డర్నేతండి. అంతేనా సరే తనిమిండ కితూన బాంత బాంతించి నమి అన్లెన్ తొనానంజి అమంగ్ సెతలే ఒక విషయం మనం గమనించాలి. ఆ విషయం ఏంటంటే అందరికీ, కొందరికి ఏమో, కొంతమంది నేను చూస్తూ ఉన్నాను, మీలో నుండి ఈయన తగ్గిల్ల ఇంతవరకు అగిల్ల బెం కానీ సమాజంలో చూస్తున్న అంశం చేతంటే పసేంగా ఈరంజి ఒకవేళ ఎత్తుగ డకోలైనా సరి చేసుకోవాలి. ఇది మంచి సమయం అన్నమాట. ఏదో సేల మది తప్పవు గామెతేన్ తేన్ ఆసారాజా దేవుడు విషయం ఇడిచిపెట్టి రాజుల దగ్గర నమ్ముకున్నాడు అనమాట. ఏ చెప్ప అయితే అల్లెన్ ఒకవేళ దేవుడు మనకు చూస్తే అల్లెన్ బసంగ్ బాయ్ ఎర్రబెన్నే కొంతమంది తేనే ఏతే తాంగంతే ముగలంప ఏతే ఓ ఒకసారి ఆగిలేండి ఏ తాంగంతే జనం ఏదో సేలే నమ్మకం అది. పసిజన్ చంటి బిడ్డ ఒరుంగ్ల బెండెన్ ఏటుంటది బుగ్గ మీద తనికాయలేగా ఏదకోతే దిష్టి చుక్క. రాజున్ తేనే ఆసా రాజున్ ఈ సిరియా రాజున్ ఆంబన్ అయేరితెన్నే ఏ గామెతే మతి తప్పాడు, మతి తప్పి ప్రవర్తిస్తున్నాడు గామె. అని నిజమైన దేవుడు యెహోవా ఉన్నాడు కానీ రాజుల మీద నమ్ముకుంటున్నాడు. అయితే ఆమనియన్ నిజమైన దేవుడు ఉన్నాడు అమంగళం, గనూరున అపైతాయిన అమంగళం, నేబంగూలండే మరంగ్తే అమరంగిత్త గాని ఆరానంగిత్త గాని ఆ జ్యోతైన అమరంగ్తెన అమంగళం మర్చిపోయి ఆమన్ దనంగ్రం నమప్సేలే దనాడి నమప్సేలే వన్న మా సేమం కోసము బుట్టు పెడితే, లేకపోతే ఇంజన్ ఎవరికి ఏది హాని జరగకుండా అనేసి చీపురు కట్టేస్తే, చీపురు ఇక్కడ వేసుకుంటే, లేకపోతే అయ్యా డిమడ్డాలేన్ ఓడమ్మి డిమడ్డాలేండో డుండు డుండు లేగాని చీపురు కట్టాలి అమ్మ బెండే ఏతి గమలంతే మీరే ప్రశ్నించి ఏ గమలంతే కనానిన్నే ఆమె మరి రాజనామం దగ్గరనైతే మతి తప్పు ఇంది గామెతిండే. కానీ బొట్టు మీద చీపురు మీద చీపురు కట్ట మీద ఆధారపడుతున్న నువ్వు ఏ గామైతే ఆలోచించాలి. అల్లెం కూడా మతి తప్పుతున్నావు. నిజమైన దేవుడు పక్కన పెట్టి అయ్యప్ప నేను అనట్లేదు, కితుంగన తేన ఆసారాజాన్ యెహోవా నిజమైన దేవుడు ఉన్నాడు కానీ సిరియా రాజు మీద ఆధారపడుతున్నాడు.
Aman nyen nyen apen silang tenan pangguron na tiktaman akitungan daku danang rammaran daku ya japo suka sama nguprin terong yeman tille nyanataman akitung daku santan yerrenden basengan yerrenden ergar berrembe ya japo tuduman tudum ergar berrembe dunglembe dundulendo jima dalen pajanden Kitungan amang sanayam ergarbe tete janakudin doilenden ఏతి gamlang Kitungan ఆలోచించాలి. మనం కూడా మతి తప్పిపోతున్నాము, నిజమైన దేవుణ్ణి పక్కన పెట్టేస్తున్నాము. ఏ చెప్పండి. అంతేనా బారో ఇంకో ఇంకో విషయం నమి ఓకే ప్రార్థన దగ్గర వెళ్తున్నారు మంచిదే, కానీ బాటిళ్ళు బాటిల్ నూనెలు తీసుకురావడం కూడా మంచిది కాదు, బైబిల్లో లేవు అది. ఆముగా చేతలే జనంగమరంజి ఇలా చెప్పాడో చెప్పలేదు నేను గలం చెప్తానంజి. ఒకవేళ వెనక మా ఆప్లింగ్ అయిన వాళ్ళ బైబుల్ ఏం బిడో తప్పదే నాకు ఖండించండి, కానీ అది కూడా తప్పు. ఏ చెప్పండి. చాలాసార్లు నేను తెతే ఉడికి కొత్త కూడా చేతలే రెగమాన్ కూడా చేతలు చెప్తాయిలో బోతలు డంపంగ్తజీ ఆ గర్భెరన గర్భెర మళ్ళీ తీసుకెళ్తారనమాట. అది స్నానం చేస్తారో తాగుతారో నాకు తెలియదు, ఏం చేస్తారో తెలియదు, కానీ శక్తి అంతా ఎక్కడ చూస్తాడు? ఆ నూనె బాటిల్లో, ఆ మంచి నీటిల్లో. అది కాదు నమ్మకం అంటే నిజమైన దేవుడి మీద నమ్మకం ఉంచాలి. ఆమె సంతానం ఎర్రండి గర్భెరన తుడుమ తుడుములు గర్భెరన ఎర్ర ఇది అవ్వదు. ఒక సంఘటన నా జీవితంలో జరిగింది, కొంతమంది చెప్పాను, కొంతమంది చెప్పలేదు. జోడతే చక్కగా జరిగేది. అయితే మా ఇంట్లో అల్లే నాశనం చేయడానికి ఒక ఆయన ప్రతి ప్రయత్నించాడు. చాలా మంది దగ్గర దగ్గర చాలా మంది ఆమెకు లెన్ని అనమాట. కణానించి సంపనంత వరకు నేను నిద్రపోనన్నాడు. చిల్లింకు నేర్చుకున్నాడు. ఏదైతే చిల్లింకు నేర్చుకున్నాడు. అయితే అల్లెం గురించి అల్లెంకరంగా అప్సేబిన అప్సేలే బడే ఇంజన అన్యన్ వాళ్ళు ఆని సంపనంత వరకు నేను నిద్రపోనన్నాడు. కానీ చాలామంది రప్పంగలేంజి కనుక ఈ ఫలానా వాళ్ళు ఏం కావంటే విడిచిపెట్టన్నాడు. అయ్యన్ బలవంతంగా చేయలేదు. చాలామంది మీటింగ్ పెట్టాం, మళ్ళీ కూడా ఇష్టం లేదు. కానీ ఎవరు లాగ రాకపోవడం వల్ల మేము చేసుకున్నాం తప్ప నేను అలా ఏమీ బలవంతం లేదు. కాబట్టి అలా ఎవరు ఎక్కడ తప్పు ఉందో దేవుడు చూసుకుంటాడు, నేను భయపడను అన్నాను. ఇంకొకటి ఫోన్ చేశాడు, సొంత బావే, బావా ఇలాగే ఇలాగ ఉంది పోయి నీకు చాలా కఠినమైన ముండకు అగ్గిలాగా వస్తుంది, బాణాలు వస్తున్నాయి, చాలా జాగ్రత్త పడు అన్నాడు. ఏం బావ అంటే సరేలే జాగ్రత్త పడు, మరి ఇంకో విషయం చెప్తాను అన్నాడు. ఏ డబ్బులు అమ్మాయినా అయితే ఫలానా దగ్గర మందులు ఇస్తారు, అది తినడం కాదు కట్టడం కాదు, కానీ చర్మం కొంచెం కోస్తారు బ్లేడ్తోన, ఆ చర్మం చింద ఆ యొక్క మందు చర్మం లోపల వేసేస్తారు, తర్వాత ఆమె నసువం తోన గతరం అనేసి చెప్పాడు నాకు. అదొద్దు బావా, నాకు మా బావే అదొద్దు బావ, నేను చేయను, నిజమైన దేవుడు పక్కన పెట్టి కానీ రేగం లేని నేను దగ్గర నా నీతి నా లాభం తిన్నరేగమం పని నేతిందని నేను Kitungan amung dedere పని చెయ్యదా అనేసి అని ప్రశ్నించాను. నేను అది చేయను కానీ గర్భేరిని సత్తం నేను గర్భెర్ తిన సత్తం అది సరిపోద్ది అనేసి అన్నాను అన్నమాట. ఏనే పోయి బలంతోగంటకు తోనంజి కానీ సీపర్ కట్ట బొట్ల మీద ఆధారపడకండి, ఆ బాటిల్ మీద ఆధారపడకండి, నిజమైన దేవుని మీద ఆధారపడాలి. ఎవరి మీద ఆధారపడాలంటే అల్లెన్ అగ్గితేన సేల Kitungan అగాస పాడితపు కానీ అల్లెన్ Kitungan అగనేది నేతేతగలంపో రంగేన్ డా ఆన్ తోగేన్ ఏ చెప్పో గనూరం సుడాగం జీరైతే బతంతాయి, సుడారం జీరైతే బతంతాయి, ఏ చెప్పో ఇలాగ మంత్రాలు వస్తే బతంతాయి. Kitungan బతంగే ఎందుకు దేవుని బతంగే? డాలింగ న్యాలం చేరితే డాలింగ భూకంపం వస్తే బెర్నాన్ బాత అయితే అల్లన్న అయితండి. ఏ చెప్పండి? సదరకు మోస కొబ్బదిన గొంజి సిరింగ్తోలింగ అపీలంజి పీపీ మరంజి కియడాయిలే జాగలో లింజం కియడు విచిత్రం దిర్రింజానింజి ఎత్తిగో ఆమన్ ఆ బొట్టుల మీద ఆ సీపుర మీద ఆ బోటల మీద ఆధారపడకుండా నిజమైన దేవుడి మీద ఆధారపడితే మతి తప్పాడ గమన్ని ఎదిగంతే నిజమైన నా నా ప్రియ కుమార్తెగా మేతను, నా ప్రియ కుమారుడు అన్న అంటున్నాడు. కానీ కానీ Kitungan ఎదిగి చేతినట ప్రపంచమంతా ఇటువంటి వారు వెతుకుతారట. ఇటువంటి వార సద్భక్తి కలిగిన వారు, ఇంగ్లీషులో లాయల్టీ, మంచి విశ్వాసం కలిగిన వారు. మంచి విశ్వాసం ఎవరు? సజీవుడైన దేవుడి మీద ఆధారపడడం. గనులు అయితే ఇంతేనా సార్ తొనాంజించి చాలాసార్లు మీలో నేను చూడలేదు. కొన్ని తంగన్ తంగన్ నా జో అగిల్లబే బుట్టుంజి ఉంటుంది, అక్కడక్కడ కానీ ఆధారపడకండి. నిజమైన దేవుడు మనకున్నాడు, ఆ నిజమైన దేవుడి మీద ఆధారపడండి. ముహూర్తంలో కూడా ఆధారపడకండి, ముహూర్తమని ఆధారపడకండి. ఇంకే మొన్న సీయింగ్ నాదేను చెల్లె రీసెంట్గా కానీ మేస్త్రిని ఎత్తుగా అంటే జోడారన్ పాంగం పాంగం ఫస్ట్ పీటగా చూడు ఒక యాభై జోకర్ అయితే జోడారంగ అడుగునారంగ పాంగం పాంగం పీటగా ఇంకి డోగమ్ పీటడం గామి ఇంక పీడ ఇంక నిజమైన దేవుడు నా వైపు ఉన్నాడు. గర్భెర్తేనా చెప్తాను గర్భేర్ యామంజనంగా అనేసి అన్నాను. కనుంబరి మూఢనమ్మకాలు ఉంటుంది కొంచెం ఏమో అది జరగవచ్చు జరగపోవచ్చు. Kitungan అంతే అబ్బాయి మన ప్రాబ్లం ఎత్తుడో అబ్బాయి అంచలకారు గోపానైతే గోపలేట కొనైతే అబ్బాయి అబ్బాయి టీచర్ పద్దెనిమిది జాని తెంజ ఆ టీచర్లు ఏది దక్కితే యాక్చువల్గా డాక్టర్ నామం సంస్థ డాక్టర్ నామం టాబ్లెట్లు ఉంటాయి. టీచర్ అని జామంగా ఎట్లుంటుంది? శుద్ధ ముక్కులు ఉంటాయి. ఏ చెప్ప శుద్ధ ముక్కులు ఉంటుంది. అంతే గోపా భోజనేమో ఏ గామిత అంటే డాక్టర్ గారు డాక్టర్ గారు నాకు జ్వరం వస్తుంది టాబ్లెట్ ఇవ్వు గామి. లేదమ్మా నేను డాక్టర్ కాదు అనేసి గామెత్ గారు పోతే టీచర్ అయితే గత గమే గమ్మేది ఎలాగే నువ్వు ఏం తూలేం కదా మరి ఏంది కామన్ ఏం తూ మరి అని అప్పుడు అందరూ వైద్యులు అనుకుంటారు. ఏతేగా గత బలవంతం మేతే అయితే శుద్ధ ముక్క అగ్రాజీ పూజ తీయరైతే ఏ తీయతే శుద్ధ ముక్క ఆమె అయితే దగ్గర బంగ్సా అయ్యారు అంటే Jisu gameten do derna namna బాగు చేస్తాడు. Antina sele నమ్మిందేదో నిజమైన దేవుడు నమ్మాలి. Ganlolaide? Ale teta yerre bangsaling gamtab gani derre కాబట్టి bangsaling. కానీ kuninna derna నిజమైన దేవుడి మీద నమ్మతే బాగుంటది కదా. Antina sele terimdum Kitunga bonta bontinji yainji tonanji. ఇటువంటి మూడు మూఢ భక్తి dakolinde Asa రాజే ఏత gamete మతి తప్పి ప్రవర్తిస్తున్నాడు. ఏటి తప్పిందట? మతి తప్పిపోయాడు. మతి తప్పిపోవడం అంటే వేరు శక్తుల మీద ఆధారపడడం, లేని శక్తుల మీద ఆధారపడడం. ఏ చెప్పండి? Antinasan నిజమైన దేవుడు ఉండి ఎందుకు వేరు శక్తి మీద ఆధారపడాలి? Wan wang gijeten gamlayandi, ప్రపంచమంతటా దేవుడు కనుదృష్టి చూశాడట. చూస్తే ఎటువంటి వాడు కనిపించాడు? యథార్థ హృదయం కనిపించలేదు, కానీ మతి తప్పిన వాడు కనిపించాడు. Kuni numbri anlen ఉండకూడదు తొనంజి. Aman wan yerreja ఏం చేయాలి? ప్రార్థన చెయ్యి. Aman pasijan dondole garbennada tammuwa. Oda jimaddale garbenna tudumle, అదే సరిపోతుంది. కానీ janon doilende, janon tangan lenande, buttuni selende, అది రక్షణ రాదు. ఒకవేళ Kitunga amang deran derre kanakkalandela kanila manjina ruan rajam ఉంటుంది. కానీ ఏతే కొయ్ కత్తడాలేన్ ఏదేదో ruan rule మూఢనమ్మకంలో బ్రతికి కీయల మన ఎత్తగలంప కీయలాయిందే తోగేలేంగ ఎత్తు. Jisu lengan deran కయ్యలేం కంపల్సరీ పరలోకం ఉంటుంది. ఈ విషయం మాత్రం ఆమె చాలా బలంగా నమ్మాలి. Nyen aderre nande nasubina gamai tonanyenji. Tena ati ating kai lenanden agar berende nasubina gamai. కానీ అసలు కయ్యే రాజ్యం ruang రాజ్యం ఎత్తదే అన్న నా బాధ. ఎందుకంటే దేవుడి చేతిలో మనం ఉన్నాం. ఏ చెప్పం? Antena sele kanumbri మూఢనమ్మకం లేంగ బొద్దిర్నే తండ్రి ఆసా రాజు అల్లంజిన అటువంటి నమ్మకంలో ఒకవేళ ఉంటే నన్ను విడిచిపెట్టాలి. ఆసా రాజనే అని మతి తప్పావు గామె తిందే అంటే నన్ను కునీలేంగ నన్ను మరి తప్పామా తప్పలేదా? మతి కూడా మనం తప్పినాము. Antena sele కనినుంబ్రి ఆ పేరు అలా పొందకూడదు. సద్భక్తి కలిగిన స్త్రీగా అలానే ఏం చేయాలి? పేరు పొందాలన్నమాట. Kanumbri అలా అడెర్నబా కంబేర్న అడిగి బాగా వస్తుంది కంబేర్న సరే Kitung kudu bena rong sita itu kudu bena.